Friends, welcome to my channel Paleswari Vlogs. నా వీడియోలు, మా వాణి వీడియోలు మీరందరూ ఆదరిస్తున్నందుకు మరోసారి thanks చెప్తూ, రేపు మూడో కార్తీక సోమవారం కదా, రేపు పూజకి ఏర్పాట్లు చేసుకుంటే ఒకసారి నేను చేసే ఈ జ్యోతులు అవి ఎలా ఉన్నాయో ఒకసారి మీకు చూపిద్దామని సరదాగా ఈ వీడియో చేస్తున్నాను. నేను సరదాగా ఇంట్లో అంటే మనం మన రోలు, రోకలి, తిరగలి ఇవన్నీ కూడా మనం సన్నికాలు ఇవన్నీ కూడా శివపార్వతుల్లో మనం పూజిస్తాం. అందుకని నేను వీటికి ఏం చేశానంటే, ఎప్పుడూ పసుపు కుంకుమ బొట్లు పెట్టేదాన్ని, కానీ ఈసారి పసుపు రంగేసి బొట్లు పెట్టడం జరిగింది. బహుశా చాలామంది ఇళ్లలో ఉంటుంది, తులసి కోట దగ్గర పెట్టుకుంటాం, దేవుడి మందిరంలో పెట్టుకుంటాం. ఇది కూడా మీకు చూపిద్దామని. నచ్చిందా? ఓకే, నెక్స్ట్ జ్యోతులు. సాధారణంగా అందరూ కూడా అరటి దప్పలు మనం ఇంట్లో దీపాలు వదిలితే కనుక బేసన్లో నీళ్ళు పోసి వదులుతాం, లేదా గోదావరి దగ్గర కానీ కాలువ దగ్గర కానీ చాలామందికి అలవాటు ఉంటుంది. అలాగే శివాలయాల్లోనూ దీపారాధన మనం చేస్తాం, జ్యోతులు వెలిగిస్తాం. సాధారణంగా అందరూ చేసేది ఏంటంటే ఇలాగ అరటి దప్పల్ని ఒత్తులు పెట్టి మనం నీళ్ళలో ఇలా వదులుతాము. ఇది ఒక పద్ధతి. నేను అందు గురించి బేసన్లో నీళ్ళు పోసుకొని పూజ అయిపోయిన తర్వాత ఇవి ఇలాగా నీళ్ళల్లో వదులుతాను. ఎందుకంటే అరటి దప్ప అయితే తేలిగ్గా తేలుతుందని. అంతకుముందు ఏం చేశానంటే, ఒకసారి సరదాగా ఇతర షాప్కి వెళ్ళినప్పుడు బుల్లి బుల్లి ప్రమిదలు దొరికినాయి, రాగివి ఇత్తడివిని. ఇవి కూడా సరదాగా వాడుతుంటాను. ఇవి ప్రమిదలవే, ఇత్తడి ప్రమిదలు. వీటిల్లో కూడా కొంచెం నూనె పోసి ఇలాగ నీళ్ళలో వదులుతాయి కనుక ఇవి కూడా బాగానే తేలిగ్గా ఉంటాయి కాబట్టి నీళ్ళలో తేలుతూ ఉంటాయి అన్నమాట. ఇక ఈ మధ్య నేను వీడియోలో యూట్యూబ్లో చూసి ఈ జ్యోతులు తయారు చేశాను. ఆవు నెయ్యి, క్యాండిల్ వ్యాక్స్ కలిపి మరగ డబుల్ బాయిలింగ్ పద్ధతిలో చేసి మీషోలో తెప్పించిన మౌల్డ్లో పోస్తే ఇలాగ ఒత్తి పెట్టి చేస్తే చక్కగా మనకి చక్కగా బీస్తుంది. ఇవి మనం ఎక్కడికైనా ఏ గుడికైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఇంకా ప్రమిదలు అన్నీ నూనె అన్నీ పట్టుకెళ్ళకుండా చక్కగా ఇది ఎక్కడ మనం వెలిగిద్దాం అనుకున్నామో అక్కడ పెట్టుకుని చక్కగా మనం దీపారాధన చేసుకుని జ్యోతులు వెలిగించుకోవచ్చు. ఈ ప్రయాణాల్లో మనకి ఎక్కువ యాత్రలు చేసేటప్పుడు కానీ ఏదైనా గుడికి వెళ్ళేటప్పుడు కానీ మనకి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇవి ప్రయాణంలో మనకి ఉపయోగపడతాయి. ఇదొకటి. ఇంకా ఇలాగా రేపటి పూజకి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాము. నేను ఎక్కువగా ఇత్తడి సామాను ఎక్కువ వాడతాను. అలాగా మేము చేసిన ఈ జ్యోతులు కానీ ఇది కానీ మీకు నచ్చాయనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకేమైనా పద్ధతులు ఉంటే నేను కూడా తెలుసుకుంటాను. మీరు కూడా నా వీడియో కనుక నచ్చితే ఇంకేమైనా కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి. ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.